Welcome to Star9 News.
Jagtial జిల్లా మల్యాల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కొండగట్టు దేవస్థానంకు కేంద్ర హోం సహాయ మంత్రి bandi sanjay కుమార్ రావడంతో ఆలయ పూజారులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. లోక్సభ ఎలక్షన్స్ ముందు కట్టిన ముడుపును విప్పి ప్రత్యేక పూజలు జరిపించి స్వామివారి ఆశీర్వచనాలు అందించి శాల్వాతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా ఆంజనేయ స్వామి దేవస్థానంను అభివృద్ధి చేస్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
सम्मान गार्ड झंडा सजाट सलामी चल। सम्मान गार्ड कंधे चल। सम्मान गार्ड बाजू चल। श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड कंधे चल।
నాకు పంపి, ఏం కాదు, నేను పెడితే
రెడీ అన్నా.
ఏ లోగోలు
అన్న star9 ముందటి అన్న అక్షర
నీ ఫోన్లో ఏమొస్తుంది చెప్పండి.
వచ్చింది నేను.
రైట్ అన్న, రైట్ అన్న, ఓకే సార్ మాట్లాడండి.
స్టాండ్ లేదు, ఏం లేదు.
లోగోలు కిందికి కొంచెం అటు ముంగడికి
కొంచెం కిందికి.
అజయ్.
అందరికీ నమస్కారం. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీగా ఆ కొండగట్టు అంజన్న స్వామి దయతోని వారి ఆశీర్వాదంతో కరీంనగర్ కార్యకర్తల యొక్క, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తల యొక్క కష్టార్జితంగా ఫలితంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ల ఆశీస్సులతోని వాళ్ళ భారీ మెజార్టీతోని నేను గెలవడం వల్ల మా జాతీయ నాయకత్వం, మా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు, మా అమిత్ షా గారు, మా జాతీయ అధ్యక్షులు నడ్డా గారు నాకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులుగా నాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
మొదటి కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తగా, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మా కార్యకర్తలు చేసిన పోరాటాన్ని గుర్తించి, వారి యొక్క కమిట్మెంట్ గుర్తించి, వారు లాఠీ దెబ్బలు తిన్నటువంటి విషయాన్ని గుర్తించి, వారు జైలుకు పోయిన విషయాన్ని గుర్తించి, మేము చేసిన ప్రజా సంగ్రామ యాత్రను గుర్తించి వాళ్ళ కేంద్ర నాయకత్వం నాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
ఏబిఎన్ కొంచెం. అరే డౌన్ చేస్తే పోతుంది, వెనక కనుమని అప్పుడే నేను అందుకే వెనుక కనుమని నువ్వు వెనక నువ్వు వెనకొస్తే వెనక్కి వస్తుంది కొంచెం.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఒక ఆలోచనతోని ఇంత పెద్ద మెజార్టీ నాకు అందించడం జరిగింది.
అదే కొద్ది సివిఆర్ పైకి ఆయన 10 రోజులు ఇచ్చాడు పాపం.
దాని ఫలితంగానే ఇవాళ ఇంత స్థాయికి ఇలా కేంద్ర నాయకత్వం వల్ల నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పింది.
సివిఆర్ నీకా?
తప్పకుండా వారు ఇచ్చిన బాధ్యతలను, దాంతోపాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల యొక్క విశ్వాసాన్ని వమ్మయ్యకుండా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ దేశ రక్షణ కోసం, ఈ ధర్మ రక్షణ కోసం, ఈ సమాజ రక్షణ కోసం తప్పకుండా పనిచేస్తాను.
ఏ అబ్బా లోగోలు ఎంత మీదకి పోతాయి.
నేను గతంలో కూడా కొండగట్టు అంజన్న స్వామి దేవాలయ అభివృద్ధికి అనేక విధాల ప్రయత్నం చేసినప్పుడు కూడా పాలకులు సహకరించకపోవడం వలన వాళ్ళ కనీసం ఏమాత్రం అభివృద్ధి లేకుండా ఉన్న విషయం వాస్తవం. ఇలా కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం కోసం తెలంగాణ రాష్ట్రం కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా నిరుపేద భక్తులు వస్తూ ఉంటారు, ఇక్కడ కానీ వేములవాడ దేవస్థానం కానీ. కాబట్టి వాళ్ళందరికీ కనీస సౌకర్యాలు కల్పించాలన్న ఆలోచన గతంలో ఉండే. మొన్న ఎన్నికల సందర్భం కూడా చాలా సందర్భాలు చెప్పింది నేను, ఇలా టెంపుల్ కారిడార్ చేద్దామని చెప్పి కూడా అనుకోవడం జరిగింది. కానీ గతంలో ఉన్నటువంటి పాలకులు సహకరించకపోవడం వలన అభివృద్ధి కుంటుపడింది.
వెనక ఏళ్తాను ఎందుకు అంటున్నావు కన్నా? నేనేమన్నా అడ్డం వచ్చిందా?
వాళ్ళకి ఇచ్చిన హామీలు అవి నెరవేర్చలేదు. వాళ్ళు చేయలే, చేస్తామంటే మాకు సహకరించలే, చేసే అదృష్ట అవకాశం మాకు రాకుండా చేసింది. కాబట్టి ఈసారి తప్పకుండా రాజకీయాలకు అతీతంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధానం నుంచి ఈ దేవాలయాల అభివృద్ధి కోసం రాజకీయాల పక్క పెడదాం. పేరు ప్రఖ్యాతి.